తద్దినాలు పెట్టని వాళ్ళు ఒకళ్ళు ఖచ్చితంగా. మృతక పితృకార్యం అంత ముఖ్యమైన విషయం. మీరు సత్యనారాయణ వ్రతం చేస్తానని చెయ్యకపోయినా సత్యనారాయణ స్వామి కొట్టడు, ఆయనకంత కోపం లేదు, ఆయన దయామయుడు. పితృకార్యం చేయకపోతే పితృదేవతలు శపిస్తారు. ఎందుకంటే మనం వదిలిపెట్టే నీళ్లు తప్ప వాళ్ళకి దిక్కు లేదండి, వేరే ఎక్కడ ఏ ఆహారం లేదు, నీళ్లు చచ్చిపోతారు దాహంతో. వీడు వదిలే నీళ్లే ముఖ్యం ఇక్కడ. ఏ కులం వారికి ఆ కులం ప్రకారం ఆచారాలు ఉన్నాయి. అందరికీ ఉన్న సామాన్య ఆచారం ఏమిటంటే, ఓ బ్రాహ్మణుడు పిలుస్తారు, స్వయం పాకమని ఇచ్చేస్తారు. కాళ్ళు కడిగి ఆయన ఏదో వండుకు బియ్యం దుంపలు అవి పెట్టి దానికి డబ్బులు కూడా ఇస్తారు. ఏదో పూర్వకాలం సంభావనలు ఇవ్వకూడదు, ఇప్పుడున్న ప్రకారమే ఇయ్యాలి. వాడు బాగులేరు సరైన వాడు, ఇవి మనం చేయాల్సిన వ్యాఖ్యానాలు కావు. వాడి పాపం వాడు అనుభవిస్తాడు, నీ పని నువ్వు చేసి. అవన్నీ మాట్లాడదు. ఇక్కడ చేసే పని చేసేసి వాడు ఏం చేశాడనేది నీకు అనవసరం. అది స్వయంపాకం అంట. కొంతమంది పితృ అమావాస్య అని వస్తుంది, అమావాస్య నాడు చేస్తారు. కొంతమంది సంక్రాంతి నాడు చేస్తారు. మాకు ఆంధ్రాలో సంక్రాంతి నాడు చేస్తారు, పెద్దలకు పెట్టడం అంట.